తుఫాను వర్షానికి కూడేరు మండలం కడదరకుంట గ్రామంలో నారాయణ స్వామి అనే రైతుకు చెందిన 5 ఎకరాల్లో సాగు చేసిన వేరుశనగ పంట కుళ్ళిపోయింది. రబీలో పంట కూడా బాగా వచ్చిందని, మరికొద్ది రోజుల్లో మిషన్ ఆడించి అమ్ముకునే సమయంలో వారం రోజులుగా కురుస్తున్న వర్షాలకు పంటంతా తడిసి వేరుశనగ నుంచి మొలకలు వచ్చినట్లు రైతు వాపోయారు. సుమారు 3 లక్షల రూపాయల మేర నష్టం జరిగినట్లు ఆ రైతు ఆవేదన వ్యక్తం చేశారు. శుక్రవారం ఉదయం ఆ రైతు పొలాన్ని సందర్శించి పంట నష్టపోయిన తీరును అడిగి సిపిఎం నేతలు తెలుసుకున్నారు. ఈ సందర్భంగా సిపిఎం జిల్లా కమిటీ సభ్యులు ఎం కృష్ణమూర్తి మాట్లాడుతూ, వ్యవసాయ అధికారులు పంట నష్టపోయిన ఆ రైతు పొలాన్ని సందర్శించి పంట నష్టాన్ని అంచనా వేయాలని, పరిహారాన్ని అందించేందుకోసం ఉన్నతాధికారులకు నివేదించాలని కోరారు.
కూడేరు మండలంలోని కడదరకుంట గ్రామంలోని రైతు నారాయణ స్వామి 5 ఎకరాల పొలంలో పెద్ద ట్యాగ్ విత్తనాలు 5 మూట్లు విత్తనాలు ఇవ్వడం అనేది జరిగింది. సుమారుగా విత్తనాలు 13,000 రూపాయలు పెట్టి ఒక్కొక్క మూటని కొని ఆ రకంగా 60,000 రూపాయలు విత్తనాలు, మందులు, ఎరువులు, కలుపులు వీటన్నిటి కూడా సుమారుగా 2 లక్షల రూపాయలు పైగానే ఖర్చు పెట్టి పంట పండించడం జరిగింది. పంట కూడా బాగా పండింది, వేరుశనగ కూడా బాగా వచ్చింది. సుమారుగా 80 సంచులు అవుతాయని చెప్పేసి ఆశించిన రైతు ఒక్కసారిగా ఈ వారం రోజుల పాటు కురిసినటువంటి వర్షానికి మొత్తం తడిసి ముద్దయిపోయిన పరిస్థితి మనం చూస్తూనే ఉన్నాం. సుమారుగా 80 సంచులు బుడ్లు అంటే 80 సంచుల కాయలు ఆ రకంగా వచ్చినట్టు పంట బాగా వచ్చిందని చెప్పేసి ఆనందపడే సందర్భంలో, పెట్టిన పెట్టుబడులు చేసిన అప్పులు తీరుతాయని చెప్పేసి ఆనందపడే సందర్భంలో ఈ అకాల వర్షం కారణంగా రెగ్యులర్గా కురుస్తున్నటువంటి 15 రోజుల నుండి కురుస్తున్నటువంటి ఈ వర్షాలకు తడిసి ముద్దయిపోయి మొత్తం పండిన పంటంతా కూడా మొలకలు వచ్చేటువంటి పరిస్థితిగా ఉంది. ఈ మొలకలుగా వచ్చి పండిన బుడ్లన్నీ కూడా మొలకలు వచ్చేసి కొట్టుకొని పోయి ఈ రకంగా పూర్తిగా నష్టపోవడం జరిగింది. ఏ మాత్రం మేపు కూడా రాదు, శనగ ఇందులో గుడ్లు రావు, కనీసం పెట్టిన పెట్టుబడి కాదు కూలీ కూడా ఒక రూపాయి కూడా దీని నుండి వచ్చేసిన పరిస్థితి లేదు. కానీ ఇలాంటి పరిస్థితుల్లో ఇక్కడ ఉన్నటువంటి అగ్రికల్చర్ అధికారులు కానీ, రెవెన్యూ అధికారులు కానీ ఇప్పుడు ఉన్నటువంటి అకాల వర్షాలతో ఉన్నటువంటి పంట నష్టపోతున్న రైతాంగాన్ని కూడా అన్ని గ్రామాలకు పోయి పరిశీలన చేయాలి, నష్టపోయిన పంటలు అంచనా వేయాలి. ఆ రకంగా నష్టపోయిన ప్రతి పంటను కూడా నష్టపరిహారం చెల్లించాలని చెప్పేసి మేము సిపిఎం పార్టీగా, రైతు సంఘం, వ్యవసాయ కార్మిక సంఘాలుగా ఈరోజు మేము తెలియజేస్తున్నాం. ఇప్పటికైనా కూడా తక్షణమే వెంటనే రెవెన్యూ అధికారులు, అగ్రికల్చర్ అధికారులు కూడా గ్రామాల్లోకి పోయి ఈ రకంగా నష్టపోయిన పంటను అంచనా కట్టాలి. ఈ మొత్తం ఈ ఊరే కాదు, చుట్టుపక్కల గ్రామాల్లో కూడా ఇప్పుడు ఇందాక వచ్చిన రోడ్డు ప్రయాణంలో వచ్చినటువంటి ముద్దులాపురం గ్రామంలో కూడా రోడ్డుకి ఆనుకుని ఉన్నటువంటి పొలంలో కూడా మొత్తం తడిసిపోయినట్టు ఇప్పటికీ పొలంలో ఉన్నది. ఇక అట్లాగే ఈ పంట ఇప్పుడు ఏమాత్రం ఉపయోగం లేదు. ఇది మొత్తం గుంటకు పాసి మొత్తం పట్టాలు కొట్టేసేదానికి సిద్ధం చేసిన అవసరం ఉంది. కానీ తిరిగి మళ్ళీ దాన్ని చేయాలని కూడా ఈరోజు మళ్ళీ 10,000 రూపాయలు, 20,000 రూపాయలు ఈరోజు పెట్టుకోవాల్సిన పరిస్థితులు ఉన్నది. అందుకనే ఇప్పటికైనా కొత్తగా వచ్చిన ప్రభుత్వాన్ని మేము స్వాగతిస్తున్నాం, అభినందిస్తున్నాం. ఇలాంటి రైతాంగం ఎవరైతే నష్టపోతా ఉన్నారో ఆ నష్టపోయిన రైతాంగానికి అందరూ కూడా ఈ రకమైనటువంటి చర్యలు తీసుకోవాలని చెప్పేసి మేము తెలియజేస్తా ఉన్నాం.